Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చదువుకోబోయే కథ నీ మీద మనసాయెరా పదిహేనవ భాగం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. కథలోకి వెళ్దామా? నీ మీద మనసాయెరా పదిహేనవ భాగం. ఏంటే ఇందాక తెగ తిప్పుతున్నావు మూతి అన్నాడు. నేనా? నేనెప్పుడు తిప్పాను? అయినా ముందే చెప్పొచ్చు కదా తీసుకువెళ్తానని. ఇందాక నాకు ఏడుపు కూడా వచ్చింది అంది. నిన్న నైటే చెప్పానుగా నిన్ను తీసుకువెళ్ళటానికే నేను వచ్చింది అని. ఇంకా ముందు చెప్పేదేంటి అన్నాడు. మరి ఉదయం తీసుకెళ్ళను అని చెప్పావుగా, అందుకే నాకు ఏడుపు వచ్చింది అంది. ఏడవకపోయావు, అయినా నీకొచ్చింది అదొక్కటేగా. ఇన్నిసార్లు ఇన్ని మాటలు ఉండవని తెలుసు కదా, మళ్ళీ మళ్ళీ అడిగితే అలాగే చెప్తారు మరి అన్నాడు. ఏదైతే ఏం, బావ తనతో తీసుకెళ్తున్నాడు అనుకుంటే చాలా హ్యాపీగా అనిపించింది నైనికకి. విరాట్ చేతి కిందగా తన చేతిని పోనిచ్చి అతని చేతితో పెనవేసి పట్టుకొని భుజం మీద తల ఆనించి thank you బావా అంది. ఇలాగైనా చెప్పేది అన్నాడు ఆమె తలని తన తలతో చిన్నగా ఢీకొడుతూ. అమ్మో, ఇక్కడ అందరూ చూస్తున్నారు, అయితే నేను ఇంటికి వెళ్ళాక thanks చెప్తాలే అంది. నవ్వుకున్నాడు విరాట్. ఇలా ఫ్రీగా ఉండు, బిగుసుకుపోయి ఏదో విలన్ని చూసినట్లు చూడకు నన్ను అన్నాడు. విలన్లా ఏం చూడలేదు, నువ్వు నా హీరోవి, విలన్లా ఎందుకు చూస్తాను అంది నవ్వుతూ. ఇలా నీతో జర్నీ చేయాలని ఎప్పటి నుంచో నా కోరిక, ఇన్నేళ్లకు తీరింది అంది. ఎందుకు? ఇంతకు ముందు కూడా చాలాసార్లు కలిసే వచ్చాంగా అన్నాడు. అలా కాదు, ఇలా మనిద్దరమే సింగిల్గా రావాలని అంది సిగ్గుపడుతూ. చాలా కోరికలు ఉన్నాయే నీకు, ఏది మనసులో పెట్టుకోకు, ఏది కావాలన్నా డైరెక్ట్గా నన్ను అడుగు, ఓకేనా అన్నాడు. అంది కళ్ళు మూసుకొని. నిద్రపోతున్నావా అన్నాడు. ఎంజాయ్ చేస్తున్నా, నీతో నా ఫస్ట్ జర్నీ కదా అందుకే అంది. ఇక నుంచి ఎక్కడికి వెళ్ళినా మనిద్దరమే వెళ్దాం, ఏది కావాలన్నా నన్నే అడుగు, వాళ్ళతో వీళ్ళతో రికమెండేషన్ చేపించకు, నాకు చిరాకు వస్తుంది అలా చేస్తే అన్నాడు. సరే అంది.
ఏదో మర్చిపోయావనుకుంటా అన్నాడు.
సరే బావా, నిన్నే అడుగుతాను అంది.
నువ్వు బావా అంటుంటే నాకు చాలా బాగుంటుంది. అందుకే పెళ్ళైనా కూడా నువ్వు బావా అనే పిలువు. వాళ్ళు వీళ్ళు పిలుస్తున్నారని పిచ్చి పిచ్చిగా పిలవకు అన్నాడు. అవునా బావా, నిజంగానా అంది సంతోషంగా. అందుకనేగా నిన్ను బెదిరించి మరీ పిలిపించుకుంటుంది. రాక్షసి, ఎవరో ఏదో అన్నారని రెండు సంవత్సరాల పైనే బావా అని పిలవకుండా చంపావు. ఇంకెప్పుడైనా ఆ పిలుపు ఆపావంటే గొంతు పిసుకుతా అన్నాడు. అలాగే పిలుస్తా బావా, నాకు కూడా అలా పిలవటమే ఇష్టం. నీకు ఇష్టం లేదని పిలవలేదు, కానీ నేను మనసులో ఎన్నో వందల సార్లు అనుకునేదాన్ని బావా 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 అని అంది అమాయకంగా. నాకు తెలుసులే, రామకోటి బదులు బావకోటి రాశావుగా అన్నాడు విరాట్ నవ్వుతూ. నీకెలా తెలుసు అంది స్టన్ అయిపోయి. ఆమె గుండెల మీద చేయి పెట్టి, చెప్పాగా ఇక్కడ నేనున్నాను కాబట్టి నాకు అన్నీ తెలిసిపోతాయని అన్నాడు ఆమె చేతిని తన చేతిలోకి తీసుకొని అరచేతిలో ముద్దు పెట్టుకుంటూ. ఇక నుంచైనా నాతో ఫ్రీగా మూవ్ అవ్వు, అన్నింటికీ వాళ్ళతో వీళ్ళతో రికమెండేషన్ చేపించకు. నీకు ఏది కావాలన్నా నన్నే అడుగు, నీకోసం ఏదైనా నేను హ్యాపీగా చేస్తాను, ఓకేనా అన్నాడు. సరే బావా అంది. సంతోషంతో మతిపోతుంది నైనికకి. బావకి నేనంటే అంత ఇష్టమా, నేను బావా అని పిలవలేదని అంత ఫీల్ అయ్యాడా అనుకుంటుంటే ఎగిరి గంతులు వేయాలనిపిస్తుంది. I love you బావా అంది విరాట్ చెవి దగ్గర గుసగుసగా. లవ్ యూనే తింగరి అన్నాడు ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి. హైదరాబాద్లో ఫ్లైట్ దిగే వరకు అతని చేతిని పెనవేసుకొని భుజం మీద తలానించి భుజం మీద తలానించి అలాగే ఉండిపోయింది. తన లైఫ్ లాంగ్ గుర్తుంచుకుంటుంది ఈ జర్నీని అనుకుంది. ఇంటికి వెళ్ళేటప్పటికి గీత ఎదురొచ్చింది. ఏంటే నా కొడుకు వచ్చి నిన్ను తీసుకురావాలా అంది. ఏం మీ అబ్బాయి ఏమైనా అరిగిపోయాడా ఏంటత్తా నా కోసం వస్తే అంది. ఆ ఆన్సర్కి అలాగే చూశారిద్దరు. ఏంటే రెండు రోజులకి ఎంత మారిపోయావు, నువ్వేనా అంది గీత నవ్వుతూ. అవునత్తా, అలా చెప్పమని మీ అబ్బాయే చెప్పాడు, లేకపోతే నేను ఎప్పుడైనా ఇలా మాట్లాడానా అంది అమాయకంగా మొహం పెట్టి. ముదిరిపోయావే నువ్వు మరి, మా అమ్మకి నాకే పెడుతున్నావా అన్నాడు వెనక నుంచి వస్తున్న విరాట్. ఎప్పుడూ ఇలాగే ఉండవే, బాగుంటుంది. ఉమ్మని కూర్చుంటే ఏం బాగుంటుంది అంది గీత.
సరే అత్త, నువ్వెలా చెప్తే అలాగే, నువ్వు మీ అబ్బాయి చెప్పినట్లే ఫాలో అయిపోతా నేను అంది మరింత అమాయకంగా మొహం పెట్టి. అమాయకురాలనుకున్నాను, ఇదేంటి మామ్ మరీ ఆస్కార్ లెవెల్లో నటించేస్తుంది అన్నాడు విరాట్. అప్పుడే లోపలికి వస్తున్న జయంత్, ఏంట్రా నా బంగారు తల్లిని ఇంట్లోకి వచ్చి రాకసరికే ఏమంటున్నారు మీ అమ్మ కొడుకులు? ఏ తల్లి అన్నారు ఆయన. మామయ్య అంటూ ఎదురు వెళ్ళి ఆయన్ని కౌగిలించుకుంది. చూడు మామయ్య, ఇద్దరూ నన్ను తిడుతున్నారు అంది. అవ్వా, మీ మామయ్య నమ్మరు కాబట్టి సరిపోయిందే, లేకపోతే మా ఇద్దరి మధ్య కూడా తగువులు పెడుతున్నావా అంది గీత. నేను ఎప్పుడైనా అబద్ధాలు చెప్పానా మామయ్య అంది మరింత అమాయకంగా. లేదు బంగారు తల్లి, నీకు అసలు అబద్ధాలు చెప్పటమే చేతకాదు, వాళ్ళ పని నేను చెప్తాలే అన్నాడు జయంత్. చూడు నా బంగారు తల్లి వచ్చేటప్పటికి ఇంటికి ఎంత కళ వచ్చిందో అన్నాడు జయంత్. అవునండి, ఈరోజే కనుక వీళ్ళు రాకపోతే రేపు ఉదయం నేను కూడా వెళ్ళిపోయేదాన్ని విజయవాడ. అందరూ ఒక్కసారే వెళ్ళిపోయేటప్పటికీ నాకు పిచ్చెక్కిపోతుంది ఇంట్లో అంది గీత. అందుకే కదా మామ్ నీకు తోడుగా నీ కోడల్ని తీసుకొచ్చాను అన్నాడు విరాట్ నైనికని చూసి కన్నుగీటుతూ. నువ్వేమీ తీసుకురాలేదు, మా అత్తను చూడాలని నేనే వచ్చాను, నువ్వు వద్దంటున్నా నీ వెంటపడి అంది నైనిక గీత మెడ చుట్టూ చేతులు వేసి ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టుకుంటూ. నువ్వు కాకా పట్టకపోయినా నేను నమ్ముతాను లేవే, నువ్వు నా కోసమే వచ్చావని, నా కొడుకు కోసం అస్సలు రాలేదని అంది గీత నవ్వుతూ. పో అత్త, నువ్వు అలా అంటే నేను అసలు హాస్టల్కి వెళ్ళిపోతాను అంది బెదిరింపుగా. సరేలేవే, నీకు అంతగా ఉండాలి అనిపిస్తే హాస్టల్లోనే ఉండు, నేనెందుకు బలవంతం చేస్తానే నిన్ను అంది పెదాల చాటున నవ్వును బిగబట్టి. నీకోసం నేను అంత కష్టపడి వస్తే నన్ను వెళ్ళిపోమ్మంటావా? అయితే అలాగే వెళ్తానులే అంది ఏడుపు మొహం పెట్టి. సరేలే, అది రేపు ఉదయం సంగతిగా, ఇప్పుడు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, అందరం కలిసి డిన్నర్ చేద్దాం, త్వరగా మామయ్య వచ్చేటప్పటికి రావాలి అంది గీత. నాకు అస్సలు ఆకలి లేదత్తా, ఇందాక వచ్చే ముందే తిన్నాము అంది. నోరు మూసుకొని ఫ్రెష్ అయ్యిరా, లేకపోతే పైకి తెచ్చి నోట్లో కుక్కుతాను అన్నాడు విరాట్. అలానే అంటుంది, తింటుంది లేరా, నువ్వు కూడా వెళ్ళి త్వరగా రా అంది. ఓకే మామ్ అంటూ పైకి వెళ్ళాడు విరాట్. అతని వెనకే ఉసూరంటూ వెళ్ళింది నైనిక. ఇద్దరూ ఫ్రెష్ అయి వచ్చారు. అందరూ కలిసి డిన్నర్ చేశారు. నైనిక తాతయ్యకి ఎలా ఉందో అడిగి కనుక్కున్నారు జయంత్, గీత.
బానే ఉంది మామయ్య, ఈరోజే ఇంటికి వచ్చారు అని చెప్పింది నైనిక. జయంత్ విరాట్ ఆఫీస్ విషయాలు మాట్లాడుతూ కూర్చున్నారు. గీత పనివాళ్లతో గీత పనివాళ్లతో వంటగది సర్దించి శుభ్రం చేపిస్తుంది. నైనికకి ఏమీ తోచక కాసేపు కూర్చొని నిద్ర వస్తుందని గీతకి చెప్పి పైకి వెళ్ళింది. పైకి వెళ్ళి బ్యాగ్లోంచి తన బట్టలు వస్తువులు తీసి ఏదో పాట హమ్ చేస్తూ షెల్ఫ్ల్లో సర్దేసింది. ఓకే, అన్నీ సర్దేశాను, ఇక పడుకోవచ్చు అనుకుంటూ వెనక్కి తిరిగింది. తన గది గుమ్మంలో భుజం గుమ్మాన్ని కానించి విలాసంగా నిలబడి ఉన్నాడు విరాట్. హాయ్, గుడ్ నైట్ బావా అంది తన రూమ్కి వెళ్తున్నాడని. రూమ్లోకి వచ్చి డోర్ వేసి, అప్పుడే వెళ్ళిపోమంటావా, గుడ్ నైట్ చెప్తున్నావు అన్నాడు. ఏంటి తెగ పాటలు పాడేస్తున్నావు అన్నాడు. హీ అని ఈకిలించింది. ఇందాకేంటే కింద మరీ రెచ్చిపోయి మాట్లాడుతున్నావు అన్నాడు నైనికనే చూస్తూ. అమ్మో గుర్తు పెట్టుకున్నాడు అనుకుంటూనే ఉన్నా, ఇప్పుడు వచ్చి ఏదో ఒకటి అంటాడని అనుకుంటూ, నువ్వే కదా బావా అలా మూడీగా ఉండకు, అందరితో సరదాగా ఉండు అంది. అందుకే నువ్వు చెప్పినట్లే చేస్తున్నా అంది తల వంచుకొని కళ్ళెత్తి విరాట్ని చూస్తూ. ఆమెలో ప్రతిచర్య అద్భుతంగానే కనిపిస్తున్నాయి విరాట్కి. తనకేనా, అందరికీ ఇలాగే ఉంటుందా అనుకున్నాడు. గుడ్, అలానే ఉండు, కానీ నువ్వు ఎదవ ప్రయోగాలు నా మీద చేయకు. కానీ నీ ఎదవ ప్రయోగాలు నా మీద చేయకు, మక్కలు ఇరుగుతాయి అన్నాడు. నైనికని చెయ్యి పట్టి దగ్గరికి లాక్కుని వెనక్కి తిప్పి వెనక నుంచి కౌగిలించుకున్నాడు. ఆమె మెడ మీద ముద్దు పెట్టుకుంటూ, రోజు రోజుకి మరీ అందంగా కనిపిస్తున్నావే అన్నాడు ఆమె నుంచి వస్తున్న సువాసనల్ని ఆఘ్రాణిస్తూ. అతని వెచ్చని ఊపిరి మెడ మీద నుంచి ఎద మీదకి తగులుతుంది. మనసులో ఏదో గిలిగింతలుగా ఇంకేదో గుబులుగా ఉంది. బావా నిద్రొస్తుంది అంది చిన్నగా వణుకుతున్న పెదవులతో. నాకు రావటం లేదు, కూర్చో కాసేపు మాట్లాడు అన్నాడు బెడ్ మీద కూర్చుంటూ. నైనిక అలాగే నిలబడి ఉంది. రావే కూర్చో అంటూ చేయి పట్టుకుని లాగాడు. వచ్చి ఒడిలో పడింది. హ్యాపీయేనా అన్నాడు. చాలా అంది సాగతీసి. నిజంగానే నువ్వు తీసుకురావేమో అని నాకు ఏడుపు వచ్చేసింది బావా అంది. నీకు అదొక్కటే వచ్చని నాకు తెలుసు, కానీ ఇంకోసారి మాత్రం ప్రతిదానికి ఏడుపు అన్నావంటే మామూలుగా ఉండదు, నిజంగానే నీకు దెబ్బలు పడతాయి అన్నాడు. ఏదైనా కావాలంటే అడుగు, నోరు తెరిచి మాట్లాడు అని ఎన్నిసార్లు చెప్తున్నాను. ఏడవకపోతే బావా నన్ను కూడా నీతో తీసుకెళ్లాల్సిందే అని ఫైట్ చేయొచ్చు కదా అన్నాడు.
నేనా? నీతోనా? ఫైటా? నా వల్ల కాదు. బావ ఏది చెప్పినా ఓకే అనటమే నాకు ఇష్టం అంది. పిచ్చి మొహమా, ఏదైనా చెప్తేనే కదా తెలిసేది. ఇదివరకంటే అడిగే ధైర్యం లేదు, సిగ్గుపడేదానివి అనుకోవచ్చు. ఇప్పుడు బాగానే ఉంటున్నావుగా, ఏమైంది? ఇలా అన్నీ మనసులో దాచుకుని ఉంచుకోకు. ఏ విషయమైనా డైరెక్ట్గా అడిగేసేయి, చెప్తేనే కదా ఏదైనా తెలిసేది అన్నాడు నైనిక తలని తన తలతో చిన్నగా ఢీకొడుతూ. అయ్యో బావా, కొమ్ములు వస్తాయి, అలా కొట్టకూడదు అంది. కొమ్ముల్లో కూడా బాగానే ఉంటావులే. నీకు కొమ్ములు వచ్చినా కూరలు వచ్చినా నువ్వెలా ఉన్నా కూడా నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, వదిలేయంలే అన్నాడు నవ్వుతూ. కొమ్ములు కూరలు రావటానికి నేనేమీ రాక్షసిని కాదు అంది బొంగమూతి పెట్టి. కనపడవు కానీ చాలా ఉందే నీ దగ్గర అన్నాడు. ఏముంది నా దగ్గర ఏమీ లేదు, నువ్వే అంటావుగా తింగరిదాన్ని అని. ఈ అమాయకత్వంతోటేనే ఎవరికీ లొంగని నన్ను కుక్క పిల్లలా నీ వెంట తిప్పుకుంటున్నావుగా అన్నాడు. ఛీ, ఏంటి బావా ఆ మాటలు? నువ్వు కుక్క పిల్లవేంటి? నువ్వు టైగర్వి. నా బావెప్పుడు అలానే ఉండాలి. నేనే బుజ్జి కుక్క పిల్లలా చిన్నప్పటి నుంచి నీ వెంట తిరుగుతున్నాను, నువ్వే పట్టించుకోలేదు అంది. నీ మొహం, అది దూరంగా ఉండాల్సిన వయసు, ఉన్నాను. పైగా నన్ను చూస్తూనే బెదురుగుడ్డులా పారిపోయేదానివి అన్నాడు విరాట్. అప్పుడు నిన్ను చూస్తే నాకు సిగ్గేసేది, భయం కూడా వేసేది అంది. రేపు పెళ్ళైనా కూడా అలాగే భయపడతావని నీకోసమే ఇంత తిప్పలు పడుతున్నాను అన్నాడు. నాకేదో బాకీ ఉన్నావనుకుంటా నువ్వు అన్నాడు. నేనా? నేనేం బాకీ ఉన్నాను అంది అయోమయంగా చూస్తూ. మొద్దు, మర్చిపోయావా? ఫ్లైట్లో అందరూ చూస్తున్నారు, ఇంటికి వెళ్ళాక చెప్తానన్నావుగా అన్నాడు కళ్ళెగరేస్తూ. ఓ థ్యాంక్సా అంది. నన్ను నీతో పాటు హైదరాబాద్ తీసుకొచ్చినందుకు thank you బావా అని విరాట్ బుగ్గ మీద ముద్దు పెట్టుకుంది. మడిచి జేబులో పెట్టుకో నీ థ్యాంక్స్ని, నాకు అవసరం లేదు ఇలాంటి thanks అన్నాడు. పోయినసారి కూడా ఇలాగే అన్నాడు అని గుర్తుకొచ్చి thank you బావా అంటూ పెదవుల మీద చిరుముద్దు ఇచ్చింది. అస్సలు రెస్పాండ్ అవ్వలేదు విరాట్. నో, ఇలా కాదు, నా దగ్గర ఎలా తీసుకుంటున్నావో అలాగే ఇవ్వాలి అన్నాడు. నాకు అలా రాదు అంది సిగ్గుపడుతూ. నీకేమీ ఇది ఫస్ట్ టైం కాదు, ఇప్పటికే చాలాసార్లు ట్రైనింగ్ ఇచ్చాను. ఈరోజు అలా ఇస్తేనే నీ thanks okay చేస్తాను, లేదంటే నీ ఇష్టం అన్నాడు. బావా అంది సిగ్గుపడుతూ. నోనో, ఈరోజు మాత్రం కుదరదు, నీ ఇష్టం మరి.
మీ అమ్మను ఒప్పించి నిన్ను తీసుకురావటానికి ఎంత కష్టపడ్డాను, కనీసం thanks కూడా లేదు నాకు అన్నాడు ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ. అతని కళ్ళలోకి చూడలేక సిగ్గుతో కనురెప్పలు వాల్చి అతని పెదవులు అందుకుంది. ఆ ముద్దు మైకంలో ఇద్దరూ మమేకమైపోయారు. చివర్లో తనలాగే ఇవ్వాలన్నాడు కదా అని చిన్నగా బయట చేసి వదిలింది. ఏంటి రాక్షసి, తినేస్తావా ఏంటి అన్నాడు. అవును, సో స్వీట్ అంది అతని చెవిలో. మరీ ఇంత రెచ్చగొట్టకే, చాలా కంట్రోల్ చేసుకుంటున్నాను, ఇంక నా వల్ల కాదు, వెళ్తానులే అన్నాడు. బుద్ధిగా లేచి నుంచుంది. వెళ్తూ వెళ్తూ ఆమె పెదవుల్ని మరోసారి ముద్దు పెట్టి గుడ్ నైట్, స్వీట్ డ్రీమ్స్ అంటూ తన రూమ్కి వెళ్ళిపోయాడు. ఆ రోజు జరిగిందంతా తలుచుకుంటే అస్సలు నిద్ర పట్టలేదు నైనికకి. బావ అంటే తనకి ప్రాణం, తన ప్రాణమైనా ఇస్తుంది అతని కోసం. అది ఎందుకు ఎప్పుడు కలిగిందో మరి. చిన్నప్పుడే అమ్మ అమ్మమ్మ అందరూ చెప్పిన మాటల ప్రభావం అనుకుంటా అతనే తన లోకం అయిపోయాడు. ఇంతకు ముందు ఎప్పుడూ బావ తనతో ఇలా క్లోజ్గా మూవ్ అవ్వలేదు. చిన్నపిల్లని అనేమో మనసులో ఎంత ప్రేమ ఉన్నా తానెప్పుడూ బావ ముందు బయటపడలేదు. అంతకుముందు లేదు, కానీ ఐదారు సంవత్సరాల నుంచి అసలు బావను చూస్తేనే తెలియని సిగ్గు కమ్మేసేది. బావకి ఎదురుపడాలంటే తన వల్ల అయ్యేది కాదు. అత్త చాటునో అమ్మ చాటునో చేరి దొంగ చూపులు చూసేది. బావతో ఇలా సరదాగా మాట్లాడుతూ ఆట పట్టిస్తూ క్లోజ్గా ఉండాలని మనసులో ఎంతో కోరికగా ఉండేది. బావ వచ్చాడని చెప్తే ఫ్రెండ్స్ కూడా ఏడిపించేవాళ్ళు. ఏం చేశారే మీ బావ, నువ్వు ఏం మాట్లాడుకున్నారు అని. మీ బావ నీకు కిస్ ఇచ్చాడా అని అడిగేవాళ్ళు. చీచీ, కిస్సా, పెళ్ళి కాకుండానా అనేదాన్ని. బావ ఫోటో చూపిస్తే ఇంత హ్యాండ్సమ్ బావ నాకే కనుక ఉంటే చదువు వద్దు ఏం వద్దు అని శుభ్రంగా పెళ్లి చేసుకునేదాన్ని అనేది లావణ్య. ఇలాంటి బావ నాకే కనుక ఉంటే కిస్సేంటి, ఏమైనా ఇచ్చేదాన్ని అనేది లత. తనకి కూడా మనసులో అలాగే అనిపించేది. అవన్నీ కలలతోనే సరిపెట్టుకుంది ఇన్నేళ్లుగా. ఎంత ఇష్టం ఉన్నా కానీ బావ ఎదురుపడాలంటే ధైర్యం ఉండేది కాదు. ధైర్యం అని కాదు, సిగ్గు అనిపించేది. బావ కూడా ఎప్పుడూ తనతో ఇలా బిహేవ్ చేసేవాడు కాదు. తనను అలాగే కాసేపు చూసి నవ్వి పక్కకు వెళ్ళిపోయేవాడు. ఆ చూపు చాలు అనిపించేది. బావకి తనంటే చాలా ఇష్టం. తను బావ అని పిలవలేదని బాధపడ్డాడు. ఆ మాట పదే పదే చెవుల్లో మార్మోగుతోంది. ఇప్పుడు బావతో చాలా క్లోజ్గా మూవ్ అవ్వగలుగుతున్నాను. తను కలలు కన్నట్లుగా బావకి ముద్దు పెట్టి అతని పెదవి కొరికేంత క్లోజ్గా అనుకుంటే చాలా చాలా హ్యాపీగా కాస్త సిగ్గుగా ఉంది. ఏంటే నైని మరీ నాటీవవుతున్నావు అని అద్దంలో తన్ని తానే చూసుకుని ముద్దిచ్చింది. ఇలా ఉంటే అత్తకి బావకే కాదు తనకి తానే నచ్చుతుంది. ఇక ముందు ఇలాగే ఉండాలి నవ్వుతూ అందరినీ నవ్విస్తూ అనుకుంటూ బెడ్ మీద పడింది. బావకి తనిచ్చిన ముద్దు గుర్తుకొచ్చి సిగ్గుతో దిండులో మొహం దాచుకుంది. బావ అడిగాడే అనుకో సిగ్గు లేకుండా అలా ముద్దు పెట్టి ఇప్పుడు సిగ్గుపడుతున్నావా? బావ ఏమనుకుంటాడో, మరీ బరితెగించాననుకుంటాడేమో అని తనని తానే తిట్టుకుంది. ఇదండి కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇక ఉంటాను.